Please subscribe to our YouTube channel. Like and share this video.
అన్నగధరుండు ఉన్న నగరు ప్రవేశించి అందు కనకాసనాసీనుండై ఉన్న పురుషోత్తముంగాంచి. ఆయన ఒక బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు కృష్ణ పరమాత్మ. ఆ కూర్చున్న ఆయన్ని పెండ్లి కొడుకువు కమ్మని దీవించిన ఈయన వెళ్ళి ఈ బ్రాహ్మణుడు కదా, ఆయన ఏం చేయాలి? స్వస్తి ఆశీర్వచనం చెప్పాడు. ఆయన కృష్ణ పరమాత్మయే, కానీ ఒక శరీర ధర్మం ఉన్నది. ఆయన యాదవేంద్రుడు, ఈయన బ్రాహ్మణేంద్రుడు. అందువల్ల ఈయన ఆయన ఆశీర్వదించాలి. నాయనా నీవు పెళ్లి కొడుకు కా అన్నాడు. అనగానే స్వామి ముఖంలో ఒక కళ్యాణ కళ ప్రవేశించిందట. ముసిముసి నగవులు నగువుచు అన్నాడు. చాలా అందంగా వర్ణించాడు. ముసిముసి నగవులు నగుచు బ్రహ్మణ్యదేవుండైన హరి తన గద్దియ దిగ్గన డిగ్గి, అంత పెద్ద సింహాసనం మీద కూర్చున్నవాడు ఈ మాట అనగానే వెంటనే తటాలున దిగి దిగి బ్రాహ్మణుని కూర్చుండ నియోగించి, అది ఔచిత్యము చూడండి. ఒక మంచి మాట చెప్పినప్పుడు, అందుకే శుభవాక్యము పలుకురా అంటుంటారు. ఎప్పుడు మంచి మాట మాట్లాడాలి. ఎవరినైనా చూసినప్పుడు వెళ్ళగానే ఒక మంచి మాట, ఒక సుశబ్దము పలకాలి నోటి వెంట. ఎప్పుడూ మంచి మాటే పలకాలి. అందువల్ల వెళ్ళగానే నాయనా నీవు పెళ్లి కొడుకువు కా అన్నాడు. అనగానే స్వామికి ముందే ఆయన కళ్ళు చాలా పెద్దవి, ఆయన పద్మనయనుడు, ఇంకా ముఖమంతా పద్మమైపోయింది. అయిపోయి ఇంత ముఖమయ్యి ముసిముసి నవ్వులు సిగ్గుతో పెళ్లి కొడుకు పెళ్లి అనగానే సిగ్గు వస్తుంది సహజంగా, అది లక్షణం, జీవలక్షణం. అందువల్ల ఆయన పరమాత్ముడే అయినా జీవరూపము ధరించి ఉన్నాడు కాబట్టి, ఆయన నరత్వము పొంది ఉన్నాడు కాబట్టి ఆయన పరమానంద భరితుడై వెంటనే ఆ సింహాసనమును దిగి ఈయనక్కడ కూర్చుండబెట్టాడట. కూర్చుండ నియోగించి తనకు దేవతలు చేయు చందంబునన్ పూజలు చేసి, ఎంత గొప్ప విషయమో చూడండి. దేవతలు ప్రతిక్షణము తనకు దేవాధిదేవుడు కదా శ్రీహరి పరమాత్మ నారాయణమూర్తి, ఆయనకు సర్వదేవతలు ఎలా అయితే అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, పుష్పం సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, గంధాంధారయామి, ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ హ్రదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయుమే, ఇలా మంత్రములతో ఎలా అయితే దేవతలందరూ నిరంతరము తనను పూజిస్తారో ఆ విధంగా ఈ బ్రాహ్మణుణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఆయన సర్వ విధములైనటువంటి ఉపచార పూజలు వనర్చాడట. సరస పదార్థ సంపన్నములైన అన్నంబులు పెట్టి ఆయనకి రసాన్వితమైనటువంటి షడ్రసోపేతమైన భోజనమును పెట్టాడట. ఆయనకి పెట్టి ప్రియంబున నయంబున భాసురుండైన భూసురుంజేరి లోకరక్షణ ప్రశస్తంబైన హస్తంబున అతని అడుగులు పుడుకుచూ.
అసలే ఆయన హస్తం అది ఏమి హస్తము, సర్వలోక ప్రశస్తమైనది ఆ హస్తం. ఎవరినైనా ఇలా వరములు ప్రసాదించగలిగినటువంటి చెయ్యి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి అన్నాడు అన్నమయ్య. అటువంటి బంగారు చేయి, ఆ చేతితో సర్వప్రశస్తంబైన హస్తంబున పాదంబులు పుడుకుచూ అన్నాడు. బ్రాహ్మణుని యొక్క పాదాలు ఇలా ఒత్తుతూ ఏమి దృశ్యమండి అంటే ఎంత జ్ఞానం నేర్చుకోవాలి. ఒక మహానుభావుడు ఇంటికి వస్తే నువ్వు ఎట్లా పూజ చేయాలి చూపిస్తున్నాడు. అస్తంబున అతని అడుగులు పుడుకుతూ మెల్లగా అతనికి ఇట్లనియే, నెమ్మదిగా భూసురవర్య బ్రాహ్మణోత్తమ అని నెమ్మదిగా జగతీసురేశ్వర సంతోష చిత్తుండనయ్యున్న నీ ధర్మము అతి సులభము, వృద్ధ సమ్మతము, ఇది విత్తము, ఎయ్యది అయిన ప్రాపింప హర్షించు బ్రాహ్మణుడు తన ధర్మమున నుండు తరలడు, ఆ ధర్మంబు కోరిక అతనికి కురియుచునుండు, సంతోషిగాడేని శక్రుడైనా నశించు, నిర్ధనుండైనా అయినను ఇంద్రుబోలు. నిర్ధనుడైనా సంతోషి అయ్యాడనుకోండి ఎవడైనా మానవుడు, సంతోషము కలిగి ఉన్నాడంటే వాడు దేవేంద్రుడిలాగా ఉంటాడట. వాడికి ధనంతో పని లేదు, వాడి మనస్సే సంతోషం. అందుకనే ఎప్పుడు కూడా తృప్తాస్మహ, ఎప్పుడు తృప్తిగా ఉండాలి. తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కన్బడునే అన్నాడు. తృప్తి లేని వాడు సప్తద్వీపాలలో కూడా వాడు చక్కన్బడుడు. ఎందుకంటే ఎవడు ఐశ్వర్యవంతుడు? నిత్యతృప్త. నీ దగ్గర 100 రూపాయలు ఉంది, ఈ 100 రూపాయలు నాకు ఉన్నది అనుకునేవాడు ఐశ్వర్యవంతుడు. కానీ 200 ఉండాలని అనుకున్నాడు అనుకోండి, లేని 100 గుర్తొస్తూ ఉంటుంది వాడికి. అందువల్ల వాడు లేనివాడు అవుతాడు. ఆ 100 లేదు కదా లేదు కదా అని భావిస్తూ ఉంటాడు. ఉన్న 100ను ఉంది కదా ఉంది కదా అనుకుంటే 100 1000 కోటి అవుతుంది వీడికి. ఎంత రహస్యమో చూడండి. ఇది చాలా ఇది మనస్తత్వం శాస్త్రం ఇది. ఎందుకంటే మనం భావనలోనే ఐశ్వర్యం ఉంటుంది. అది చెప్తూ ఉన్నాడు. తృప్తి లేనివాడు శక్రుడైనా దేవేంద్రుడైనా వాడు మామూలు లేమి ఉన్నట్టే వాడికి. కానీ మామూలు సాధారణంగా ధనమున్నవాడు కూడా నేను ధనవంతుణ్ణి అని భావిస్తే వాడు దేవేంద్రుడితో సమానము అని చెప్తూ ఉన్నాడు. సంతసించనేని అందువల్ల బ్రాహ్మణోత్తమ నీవు నిత్య తృప్తి గలవాడివి. అందుకని అమ్మవారికి సేవ చేయడానికి వచ్చావు నువ్వు. అమ్మవారి పల్లకి ఎవడు మోస్తాడండి? కష్టాన్ని తలుసుకునేవాడు కాదు. అక్కడ పట్టుకుంటేనే కష్టం మర్చిపోతాడు ఆ పల్లకి మోస్తే. ఇప్పుడు అమ్మవారి పెళ్లి పల్లకి మొయ్యడం లాంటిది ఈ బ్రాహ్మణుడు తీసుకున్న బాధ్యత చాలా గొప్పది. సర్వభూత సుహృత్తములకు ప్రాప్త లాభము, ముదిత మానసులకు శాంతులకును సుజనులకును గర్వహీనులకును వినతులు ఏనునర్తు. అటువంటి వాళ్లకు ఎవ్వని దేశమందు ఉనికి, ఆయనేమి సామాన్యుడా? సకల జగన్నియామకుడు కదా స్వామి శ్రీహరి. ఆయన చెప్తూ ఉన్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, ఎవరి పరిపాలనలో అయితే ప్రజలు సుఖశాంతులతో ఉంటారో అటువంటి రాజు నాకు ఇష్టుడు.
రాజు అంటే ఊరికే ప్రజల దగ్గర ధనాలు దోచుకుని పన్నులు వేసి రకరకాలుగా అందరి ప్రజలందరి సొమ్ములందరూ తీసుకుని అట్లా చేసేవాడు కాదు. ప్రభుత్వ అధినేత అన్నవాడు ఎప్పుడూ కూడా ప్రజల యొక్క ధనమునకు వాడు కేవలం రక్షకుడు. ఎవ్వని దేశమందు ఉనికి ఎవ్వని చేయ కుశలంబుగల్గు మీకు ఎవ్వని రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు. వాడు మత్ప్రియుండు, అటువంటి వాడు నాకు ఇష్టుడు. ఈ వనరాశి దుర్గమునకు ఎట్లు అరుదించితివయ్యే. ఎట్లా వచ్చావయ్యా ఇంత ఈ అడవి దాటి ఇంత దూరము దాటి ఎట్లా వచ్చావు? నీవు లేనవ్వులు కావు నీ తలపునన్ కలమే రణరింతు ధీమణి. మహానుభావ, నీవు ఏ తలంపుతో వచ్చావో దాన్ని నేను నెరవేరుస్తాను అన్నాడు. ఎందుకంటే నీవు కళ్యాణవాన్ భవ అన్నాడు. రాగానే ఆశీర్వదించాడు. ఆ మాటలోనే ఈయనకు అర్థమైంది, నీవు ఎందుకొచ్చావో అది నేను నీకు ఇష్టార్థము సిద్ధింపజేస్తాను అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.